మొన్న సుమాట షోకి వెళ్తే అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అన్నది ఫేస్ ఇంతవరకు కవర్ ఉండి ఒక ఫోటో వేశారు. వేసి ఇది ఎవరి ఫోటో చెప్పంటే నాదే అంటున్నాడు. నాదే ఫోటో అన్నాడు.
కాదురా, పక్కన చేతు ఉన్నాడు, చేతు కూడా.
చేతు కూడా ఇద్దరు ఇది నీదే నీదే విశ్వకి నీదే నీదే అన్నారు ఇద్దరు. అది ఓపెన్ చేస్తే అన్నది యాజ్ it is నీ.
ఏ ఆ ఫోటో నిజంగా అట్లనే కూర్చుందా?
అంటే మీ నువ్వే కన్ఫ్యూజ్ అయినా అంటే ఎంత క్లోజ్ ఉంటుందో ఆలోచించు.
మన సినిమాతో పాటు నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉందన్న, కాబట్టి పనిలో పని గడిగేస్తా. ఈసారి ఆంధ్రాలో ఏమొస్తుంది అనుకుంటున్నారు?
ఆంధ్రాలో, తెలంగాణలో, ఓవర్సీస్ లో అన్నిట్లో thirty first gangs of Godavari.
ఏంటంటే
ఓకేనా? ఫస్ట్ అది చూడు, తర్వాత
అంటే నేను రాజకీయం గురించి అడుగుతున్నా.
నాకు ఈ బయట రాజకీయం గురించి తెలియదు కానీ ఈ సినిమాలో నా రాజకీయం ఒకటి ఉంది.
ఉందా?
యాక్చువల్లీ లంకల రత్నం వస్తాడు, లంకల రత్నం అయితే
అదే
సో అది చూడు.
వస్తాడు.
ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో రాజకీయాలు ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయో ఈ సినిమాలో రత్న చేసే రాజకీయం కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది కూడా మిస్ అవ్వకండి, ఓకేనా?
Yeah yeah yeah
ఇప్పుడు gangs of godavari అన్నారు, అంటే ఏంటి గోదావరిలో మాత్రమే చూడాలనే?
ఇప్పుడు డీజే టిల్లు అంటే డీజే లోకలే చూసిరా?
అంటే అంటే ఇప్పుడు ఏమంటారు, మొత్తానికి గోదావరిలో ఫుడ్ అందరికీ ఎలాగైతే నచ్చిద్దో మన gangs of godavari కూడా అందరు ఆడియన్స్కి నచ్చింది, అంతేనా?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ. సో మా సినిమా తీసినాము, మసాలా సినిమా తీసినాము ఒప్పుకుంటా, బట్ ఇది మెక్సికన్ స్పైస్. ఇది like it can be accepted by even after ten years, all cultures.
all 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 cultures.
And ఇప్పుడు ఉండే టీనేజర్స్ కి వాళ్ళకి కూడా సడన్ గా మనకు ఒక కంప్లైంట్ ఉంటుంది చూసినావా, ఇంకా అట్లా పాత టైప్ లో తీస్తున్నారు ఏంది కమర్షియల్ సినిమాలు అనేటోళ్ళకి ఫ్రెష్ గా ఫీడ్ చేసేది.
Yeah yeah
మొన్న బాలయ్య గారు కూడా నాకు ఇచ్చిన కాంప్లిమెంట్ ఫోన్లో అదే, old wine in new bottle అని.
అబ్బా,
దానికి I guess బాగా హెల్ప్ అయింది మన ఆయనే మ్యూజిక్ డైరెక్టర్.
ఫస్ట్ సాంగే సుట్టంలో చూసి పోకలు అనేది ఇప్పటికీ యూట్యూబ్లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్.
అస్సలు
ఈవెన్ మా షోల్లో కూడా కనీసం రెండు వారాలకు ఒకసారి ఎవడో కూడా ఆ సాంగ్ మీద పర్ఫార్మెన్స్ చేయడము, బ్యాక్గ్రౌండ్లో ఆ సాంగ్ రావడము, ఎడిటింగ్ చేసేటప్పుడు ఇలాంటివి బాగా వాడుతున్నారు ఆ సాంగ్.
హైలైట్ ఏంటంటే చేతు కథ వినిపించిన తర్వాత ఫోన్లో పాట కూడా రెడీ ఉండేది. ఫస్ట్ కథ ఓకే, ఫస్ట్ మన అకౌంట్ ఇదేదో మన అకౌంట్లో పడే పాటలాగా ఉంది, అదొకటి అనిపించేసింది. సో మన ట్రాక్ రికార్డ్ ఒకటి ఉంది సినిమా సినిమాకు
నీకు ఒక బ్లాక్ బస్టర్ ఉంటుంది, నీకు సాంగ్ ఉంటుంది.
ప్రతి సినిమాలో ఒక సాంగ్.
సో ఆ ట్రాక్ రికార్డ్ తప్పకుండా మళ్ళీ రెడీగా ఉంది ఇంకోటి అనుకున్నా.
యా యా ఏ అండ్ నువ్వు ఇందాక కథలు అన్నావు కదా, నిన్ను సాంగ్లు కూడా ఎత్తుకుంటూ వస్తాయి.
సో.